హలో అండి, అందరికీ నమస్తే. బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాల సీజన్ కదా. విజయవాడ, ఇంకా మా గోదావరి సైడ్, ఇంకా ప్రకాశం జిల్లా సైడ్ మా అమ్మ వాళ్ళకు కూడా చాలా బాగా వర్షాలు పడుతున్నాయండి. అప్పటికప్పుడు మీకు వేడిగా తినాలనిపిస్తే శనగపిండి అయితే అంత హెల్త్కి మంచిది కాదు. అదే ఉప్మా రవ్వతో అప్పటికప్పుడు ఇన్స్టంట్గా చేసుకోవచ్చండి. ఇది పులియబెట్టాల్సిన అవసరమే లేదు. మన ఇంట్లో కర్డ్ తోటి సుజీ రవ్వ తీసుకోండి, అంటే ఉప్మా రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వలో మనం కొంచెం ఉప్పు, కొంచెం పెరుగు వేసి ఒక 5 మినిట్స్ ఉంచితే చాలండి. చాలా యమ్మీగా టేస్టీగా మనకి పునుగులు అయితే వేసుకోవచ్చండి. మీ దగ్గర పునుగులు కాకపోయినా నేను చెప్పినట్టు ponganalu ప్యాన్ ఉంటుంది కదండి, ponganalu కూడా వేసుకోవచ్చండి. ఈ పిండితోటి రవ్వ బజ్జీ అయినా వస్తుంది, లేదంటే ponganalu అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే డీప్ ఫ్రైస్ ఇంట్లో అంత తినడానికి ఇష్టపడారు కాబట్టి నేను వీటిని ponganalu వేస్తున్నానండి. ఈ ponganalu చాలా చాలా టేస్టీగా ఉంటాయండి నేను చెప్పినట్టు చేస్తే. ఇందులోకి మనం పెరుగు, ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్, మీకు కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, మీ దగ్గర ఎలాంటి వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. చాలా హెల్త్కి మంచిది కూడాను. మనం కావాల్సిన కరివేపాకు ఫస్ట్ కొంచెం స్లైస్ చేసి పెట్టుకుంటున్నాను. మిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు, మిగిలిన కరివేపాకు మనం ఇందులో యాడ్ చేస్తామండి. మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా పోపులు అయితే వేసేయండి. వాటిని లైట్గా వేయించండి, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేస్తే సరిపోతుంది. నేను అల్లం లేక అల్లం వేయలేదండి. అల్లాన్ని మీరు తురుము పట్టేసి అల్లం కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి పెడితే ఇది చాలా చాలా హెల్తీగా ఉంటుందండి. నేను ఇక్కడ లైట్గా మాత్రమే వేయించానండి, ఎక్కువ వేయించలేదు. ఎక్కువ వేస్తే మళ్ళీ తినేటప్పుడు క్రిస్ప్ రాకుండా ఆనియన్స్ అన్నీ వేగిపోతాయి కాబట్టి నేను లైట్గా వేయించేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుతున్నానండి. మరీ స్లర్రీ అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం మనకి పునుగులేసే బ్యాటర్ లాగా వస్తే చాలు, పొంగనాలకి ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కూడా పెద్దగా అవసరం లేదండి పొంగనాలకి. మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను కొంచెం కొంచెం ఆయిలే వేసాను, మళ్ళీ మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే పట్టుకున్నప్పుడు గ్రీజీగా ఉంటాయి, అంత హెల్త్కి మంచిది కాబట్టి నేను కొంచెం కొంచెం మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. మీకు బాగా కనుక ponganalu ఉబ్బాలి అని అంటే మాత్రం ఒక్కటే ఒకటి ఉందండి, అది వంట సోడా. వంట సోడా మీరు చిటికెడు యాడ్ చేస్తే చాలు పొంగుతుంది. కాకపోతే వంట సోడా అంత హెల్త్కి మంచిది కాదు, ఎక్కువ తినే కొద్దీ దాహం వేస్తూ ఉంటుందండి బయటకు వెళ్ళినప్పుడు, అందుకని అవసరం లేదండి. ఇలా నార్మల్గా చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా చాలా ఈజీగా మీరు ఇంట్లోనే చేసేసుకోవచ్చు. 5 మినిట్స్ ఉంచితే చాలండి. మీరు సాయంత్రం పూట వర్షం పడేటప్పుడు ఈజీగా చేసేసుకొని తినొచ్చండి ఇంట్లో వాళ్ళకి. పెద్ద టైం కూడా పట్టదండి. ఇది ప్యాన్ మీద వేసిన ఒక 10 మినిట్స్ పైన మూత పెట్టేసిన తర్వాత చాలా ఈజీగా పొంగుతాయండి ఇవి.
చాలా అంటే చాలా సులభంగా చేసేసుకోవచ్చు మీరు ఇంట్లోనే. ఇందులోకి నేనైతే కొబ్బరి చట్నీ ప్రిఫర్ చేస్తానండి. కొబ్బరి చట్నీ అయితే చాలా చాలా బెస్ట్ కాంబినేషన్ దీంట్లోకి. మీరు కూడా ట్రై చేసి కొబ్బరి చట్నీలోకి తినండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు ఇంట్లో ఈ వర్షాకాలంలో వండుకొని ఈ రెసిపీని ట్రై చేస్తానని కోరుకుంటున్నాను. Thanks.